పానీపూరి అని ఉంటుంది ఒక పవిత్ర పదార్థం. ఓ మురుక్కాల ఓ పక్కన ఓ బడ్డీ పెడతాడు వాడు, ఇంత పెద్ద సంచి ఎడతాడు, దాని నిండా ఏమిటో ఇలాగా మొత్తం బూర్లు బూరు ఖాళీ బూరుల్లో ఉంటాయి అన్నీ కూడాను, ఇంతంత గొట్టాలు, అదేమో చెదపడం, అందులో ఏదో రసమో నీరసమో ఏదో పోస్తాడు, అది తినడం, ఇంకా వై ఇంకా వై అన్న వాడి చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, ఆ సంచి పవిత్రం, ఆ గరిటె పవిత్రం, పక్కన మురిక్కాలవ పరమ పవిత్రం. మన ఆరోగ్యాలు ఏమైనా బాగుంటాయా?
ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్లు రెట్టింపు సంపాదిస్తున్నట్లు లెక్క ఈ మధ్య బ్రిటన్లో ఓ కోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చారు. వాళ్ళందరికీ నెలకు 75,000 ఇమ్మన్నారు. ఇంట్లో ఉన్నవాడు రెట్టింపు పనిచేస్తున్నట్టండి. అందుకేనమ్మా ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళని నేను ధైర్యం కోసం నమస్కారం పెట్టి కోరుతున్నా, ఎవరైనా మిమ్మల్ని not working అంటే ఎలాట్ వర్కింగ్ అని చెప్పండి.
పాత వస్తువులు కూడా అమ్మేయడమే, అదే అమ్మేయాలా? అందులో ఏమొస్తుందమ్మా? ఇంకా విచిత్రమైన వార్త నేను మా శ్రీమతి ద్వారా విన్నాను. వీలైనంత తొందరగా మహిళలకు చెప్పేయడం మంచిదని చెప్పేస్తున్నా. జుట్టు రాలిపోతుంటే ఆవిడ ఇలా వేలికి చుట్టి చుట్టి, తెలిసిపోయింది నేను చెప్పక్కలా, చుట్టు చుట్టు చెత్తబుట్టలో ఎక్కడో వేస్తూను ఈ జుట్టు కూడా తీసుకుని స్టీల్ గిన్నెలు ఇస్తారట. అయ్య బాబో, ఇది వేదం కంటే గొప్ప మాట అన్నాను నేను. ఆడపిల్లని అత్తారింటి పంపేమంటే నోరు మూసి కూర్చోవాలి. రోజు ఫోన్ చేసి ఏం కూర వండారు అని అడగకూడదు. ఇక్కడ నీకు అనవసరం, అది ఏదో వండుతారు, కారప్పుడు వేసుకుంటుంది, నీకెందుకమ్మా? పైగా ఏదైనా కూర వండారు కానీ రోజు అదే కూర నిన్ను ఎలా పెంచావు ఇక్కడ, 3 రోజులు వచ్చేస్తుందమ్మా, నువ్వేం చేస్తావు ఇక్కడ? పెళ్లి చేసి అత్తారింటికి పంపించామంటే వారానికి ఒకసారి ఫోన్ చేయాలి, అది కూడా వాళ్ళే చేయాలి, మనం కాదు.
చదువుకునే విద్యార్థులకి 25,000 50,000 ఫోన్లు ఎందుకండి? ఆలోచించండి. 50,000 ఫోన్ అవసరం. ఐఫోన్ ఐఫోన్ అంటే అయ్యే ఫోను, ఇంకా అయ్యేందుకు? ఐఫోనే కావాలి, ఐఫోనే కావాలి. అది గర్ల్ ఫ్రెండ్కి చూపించాలి, ఆవిడ వావ్ అనాలి ఇక్కడ, వెంటనే ఆవిడ లవ్లో పడాలి ఇక్కడ, వెంటనే మీరు యా అనాలి ఇక్కడ.
కానీ మంచి కంపెనీలో ఉద్యోగం రావద్దు, మంచి కంపెనీలో వచ్చిందనుకోండి, వచ్చింది కానీ టీసీఎస్లో రాలేదు, టీసీఎస్లో కూడా వచ్చిందనుకోండి, వచ్చింది కానీ ప్యాకేజీ బాగుండలేదు, కొంచెం లీకేజీ ఉంది. ప్యాకేజీ కూడా బాగుంది అనుకోండి, బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, మా వాడికి 32 ఏళ్ళు వచ్చే పెళ్ళి అవ్వట్లేదు. ఇవాళ మేనత్త అంటే ఎవరో తెలియదు, అందరికీ ఇంగ్లీష్ మాట ఒకటే, ఆంటీ ఆంటీ, మేనత్త ఆంటీ, అత్తగారు ఆంటీయే, మేనమామ పెళ్ళాము ఆంటీయే, దిక్కుమాలిన భాష అంటారు. మేనత్త అంటే తండ్రి చెల్లెలు, తండ్రి అక్కగారు. తెలుగు భాష ఎంత గొప్పదో చూడండి. అత్తగారు అంటే పిల్లనిచ్చిన అత్తగారు, అత్తయ్య అంటే మేనమామ భార్య. అంత తేడా ఉందండి. నాకు రోడ్డు పక్కన ఆగి మిరపకాయ బజ్జీలు తినాలని కోరిక, 10 ఏళ్ళుగా తీరలేదు ఆ కోరిక. ఎందుకంటే ఎవడు చూసి సెల్ఫీ తీస్తాడో, ఎవడు చూసి గరికపాటి మిరపకాయని పెడతాడు ఎవడో.
నా పరువు పోతుంది. 100 మంది ప్రశ్నలు వేస్తారు. ఇప్పుడు జుట్టుందనుకోండి 100 రకాల బాధ, దాన్ని దువ్వాలి, నూనె రాయాలి, ఎగిరిపోయిందేమో చూసుకుంటూ ఉండాలి, ఎప్పుడైనా రాలిపోయిందేమో చూసుకుంటూ ఉండాలి, మధ్యలో ఏమైనా 2 తెల్ల వెంట్రుకలు రాగానే బ్యూటీ క్లినిక్కి వెళ్ళాలి, 2000 ప్యాకేజీ, 3000 లీకేజీ, మళ్ళీ జుట్టుకి రంగేయాలి, రంగేసాం కాబట్టి రంగు మళ్ళీ చొక్కా కంటకుండా చూసుకోవాలి, ఎవరైనా రంగేశారు అంటే మళ్ళీ నామోషి, అది సహజంగా ఉండాలి, దీనికోసం లక్షలు ఖర్చు పెట్టాలి. అసలు గుండె ఉంటే ఏమేస్తావు, రంగు వేసే ఏమేస్తావు? అందుకే అన్నారు ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగున్నంత సుఖం లేదన్నారు.
ఉన్న ఐశ్వర్యాన్ని అనుభవించాలి కానీ పెట్టుకుంటే పోతాయేమో, ముట్టుకుంటే పోతాయేమో అంటే అన్నీ అంతే. ఇంకా ఇలా పిసిని కొట్టు బతుకు బతకడమే. ఇక్కడ కొంతమంది చూడండి, అరటిపళ్ళు పట్టుకొచ్చారనుకో ఇంట్లోకి, అక్కడ ఉంటాయా, ముందు కొంచెం కుళ్ళిపోయి ఉంటుంది, అది తింటాడు. కుళ్ళు బతుకంటే ఇదే. అది వదిలేరదా, శుభ్రంగా ఉన్నది తిను, ఇది రేపటికి పాడైపోతుందేమో అని తింటాడు, పాడైందే తిన్నాడు, రేపటికి ఇంకోటి పాడవుతుంది, మళ్ళీ అది తింటాడు, వీడు బతుకంతా పాడవుతూనే ఉంటుంది. ఇలాగా సింపుల్ ఎగ్జాంపుల్. తెలివైన వాడు ఏం చేస్తాడు, నీ కుళ్ళు బతుకు నీదైన వాడు శుభ్రంగా నవనవలాడే అరటిపండు తీసుకుని తినేస్తాడు, గొడవ లేదు, వాడు మన్నాడు పోయినా పర్వాలేదు, వాడికి దక్కేది ఏదో దక్కింది. ఇది పోతుందేమో, ఇది పోతుందేమో, ఆ పోయేలోగా ఎవరికైనా ఇచ్చేరాదా, శుభ్రంగా ఉన్నది తినరాదా. ఇంకా తెలివైన వాళ్ళు కొంతమంది ఉంటారు, కుళ్ళిపోయిందని బయట పారేయకండి, దేవుడి నైవేద్యానికి పనికొస్తుంది అంటాడు. దేవుడు ఎంత అమాయకుడో. మొత్తం మీద ఏంటి, వస్తువు మనకి ఏదో రకంగా ఉపయోగపడాలి, అంత అవసరమా అమ్మా?
మనకి చౌకగా దొరికేది, మన దేశంలో దొరికేది, మన ఇంటి పక్కన దొరికేది ఏదీ పనికిరాదు. అన్నీ అమెరికా నుంచి రావాలి, అమెజాన్ వాడే తేవాలి, మనం సర్వాంగ క్షౌరం అయిపోవాలి. పసిబిడ్డకి ఏదైనా ఒంటికి రాయాలంటే నొక్కు, ఆన్లైన్ ఫోన్ నొక్కు, వెంటనే బెల్లం నొక్కు, వాడికి ఇచ్చేయి 10,000 అంతే. మళ్ళీ చూడగానే సరైంది పంపలా, మన ఊళ్ళో కొనుక్కుంటే సరైందో లేదో వాడు మొహం మీద అడుగుతాం. మన దేశీయ వస్తువుల్ని వాడడమే దేశభక్తమ్మ, రెండో మాట లేదు ఇక్కడ. దేశీయమైన వస్తువులు, మీరు చీర కొన్నారు, పంచె కొన్నారు, ప్యాంటు కొన్నారు, సబ్బు కొన్నారు, పేస్ట్ కొన్నారు, ఇది ఎక్కడ తయారైంది, మేడ్ ఇన్ ఇండియాయే కాదా అని అడిగి తీసుకోవాలి, లేదా మాకు అక్కర్లేదు.